నమ్మి కొలిచే భక్తులను కొంగు బంగారంగా పిలువబడే గుట్టల మల్లన్న జాతర కనుల పండగగా జరిగింది. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని గిర్మాపూర్లో గల శ్రీ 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 గుట్టల మల్లికార్జున స్వామి జాతర కళ్యాణ మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. స్వామివారి కళ్యాణం, బోనాలు, అగ్నిగుండాలు వంటి కార్యక్రమాలు చేపట్టారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్లు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమం Medchal municipality chairperson Marri Deepika Narasimha Reddy, Medchal municipality B R S మండల అధ్యక్షులు దయానంద్ యాదవ్, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ వంగేటి పద్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గిర్మాపూర్ గ్రామంలో గుట్టల మల్లన్న స్వయంభుగా వెలిసినాడు. మాకు బుద్ధి తెలియని కాలం నుంచి అనాదిగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పరిసర గ్రామాల వాళ్ళు, రాజకీయ నాయకులు, ప్రముఖులు ఇచ్చేస్తున్నారు. అందరూ విచ్చేసి అంచెలంచెలుగా భారీగా జరగాలని, అందరికీ వైరస్లు కానీ రోగాలు కానీ ఆయుర ఆరోగ్యాలతోని ప్రజలందరూ సుఖ సంతోషాలతోని తులతూగాలని ఆశ. అందరికీ నమస్కారం.
తిరుమాపూర్లో గుట్టల మల్లన్న జాతర భారీ ఎత్తున ప్రతి సంవత్సరం సంఖ్య పెరుగుతూ గుడి డెవలప్ బాగా భారీ ఎత్తున కమిటీ ఆలయం పద్మారెడ్డి గారి ముందుకుండి బాగా ముందుకు తీసుకొస్తుండ్రు. దీనికి అందరూ సపోర్ట్ చేసుకుంటా ఇంకా డెవలప్ చేయాలని నా యొక్క వేళ్ళ తరబడి నుంచి ఉన్న గుడి చాలా భారీగా జరుగుతుంది.
సంవత్సరము ఎప్పటిలాగే జనవరి మొదటి వారం జరిగే శ్రీ గుట్టల మల్లన్న స్వయంభుగా వెలిసిండు. ఈ గుట్టల మల్ల గిర్మాపూర్లో ఇక్కడ చుట్టుముట్టు నాలుగు నుంచి ఆరు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు తీర్చే విధంగా మల్లన్న ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. భక్తులు ఏది అడిగినప్పటికీ వాళ్ళు ఎంతో దూరం నుంచి ఇక్కడ ఇక్కడ పుట్టిన ఆడపిల్లలు కూడా ఎక్కడనో అత్తగారింట్లలో పోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఈ ఉత్సవాలకు జరిగే దానికి ఖచ్చితంగా ఇక్కడకు వచ్చి హాజరై వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక్కడ మల్లన్న అంటే మొత్తం చుట్టుముట్టు గ్రామాలు కూడా అందరికీ కోరికలు తీర్చే విధంగా ఈ మల్లన్న ప్రసిద్ధిగాంచిండు. ఏటా జరిగే ఇదైతే మన కమిటీ అధ్యక్షుడు పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మల్లన్న ఉత్సవాలు దినదిన అభివృద్ధి చెందుతూ ఈ కమిటీ అందరినీ కలుపుకొని పోయి ఇంకా ఘనంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్.
గట్టిగా చెప్పమను.
గుట్టల మల్లన్న స్వామి ఆయన మా కమిటీ సభ్యులు, ఊరు రాజకీయ నాయకులు, ప్రజలు అందరు సపోర్ట్ ఇచ్చి ఇంత బాగా చేసినందుకు ధన్యవాదాలు.
గుట్టల మల్లన్న గిర్మాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి గుట్టల మల్లన్న ఆయనకు మంచి భక్తులు చాలా మంది పోటెత్తుతున్నారు. ఒకప్పుడు ఐదు మంది ఆరు మందితో జరిగే ఈ జాతర కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. అప్పుడు ఊర్లో అంతా ఐకమత్యం లేక చిన్న చిన్న జరిగేవాళ్ళు. కానీ ఇప్పుడు సేమ్ కొరవెల్లి మాదిరిగా అభివృద్ధి చెందుతుంది. మా అధ్యక్షుడు మన ఒకేటి పద్మ వెయిట్ చేస్తున్నాము. వారు కూడా వస్తే వారి సహకారంతో కూడా ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చెందించాలనేసి ప్రయత్నిస్తున్నాము. భక్తులు ప్రతిసారి ఇంకా వేలకు వేలు పెరుగుతున్నాయి. అలాగే రెండు మూడు వేల మందికి అన్నదాన ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దాతలు చాలా ముందు మంచి స్వభావంతో స్వామిని కోరుకున్న కోరికలు తీరుతున్నాయని మనస్ఫూర్తిగా వచ్చి అడగ ముందుకే వచ్చి యాభై వేలు లక్ష రూపాయలు ఒకరి వసతి తీరుగా ఒకరు వంద రూపాయలు ఇస్తారు. ఎస్తుంటేనే అందరినీ స్వీకరిస్తున్నాము. ఈ ఆలయం ఎల్లమ్మ తల్లి ఆలయం నిర్మిస్తున్నాము. మొత్తానికి రానున్న కొన్ని రోజులలో సేమ్ మన కొమురవెల్లి మల్లన్న ఆలయం లాగా ఇది ప్రసిద్ధి చెందాలనేసి ఆ మల్లన్న స్వామి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.